Hi students, welcome to Jayadev Academy. ఈ వీడియోలో మనం వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూద్దామండి. ఎందుకంటే నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో పలు అంశాలు అయితే ఆనరబుల్ సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే వ్యాఖ్యానించడం జరిగింది, సమీక్ష చేయడం జరిగింది, కొన్ని ప్రకటన కూడా చేయడం అయింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అలాగే ట్రాన్స్ఫర్స్ బదిలీలు జరిగిన తర్వాత గ్రామ వార్డు సచివాలయం ఏమైనా వ్యాకెన్సీస్ ఖాళీలు వస్తాయా అనేది కూడా మీకు ఎనాలిసిస్గా ఈ వీడియోలో చెప్తాను. అలాగే గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ నోటిఫికేషను ఎప్పుడు రిలీజ్ అవ్వచ్చు, దాని గురించి కూడా ఈ వీడియోలో మీకోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశాను. కాబట్టి ఈ రెండింటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. బదిలీల తర్వాత నోటిఫికేషన్ జిఎస్డబ్ల్యూఎస్ ఎన్ని ఉన్నాయండి? 35,000 వ్యాకెన్సీస్ అయితే గతంలోనే ఉన్నవి. మరి ఈ ట్రాన్స్ఫర్స్ చేసిన తర్వాత ఏమైనా నోటిఫికేషన్ ఇవ్వచ్చా రాష్ట్ర ప్రభుత్వం? ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయం మీద ఆనరబుల్ సీఎం గారు అయితే మంచి గుడ్ ఇంప్రెషన్ కలిగి ఉన్నారు. గతంలో లేకపోతే పోయిన నెల కానీ చూసినట్టయితే పెన్షన్స్ కూడా ఒక్క రోజులోనే 97% పైన ఇవ్వడం జరిగింది. తద్వారా గ్రామ వార్డు సచివాలయం సీఎం గారు మనసుని చూరగొంది. కాబట్టి దీన్ని ఇంకా అద్భుతంగా సమర్థవంతంగా వినియోగించుకోవాలని పోయిన మొదటి సమీక్షలోనే గ్రామ వార్డు సచివాలయాల మీద సాంఘిక సంక్షేమ శాఖ సమీక్షలు వీటిని ఇంకా సమర్థవంతంగా వినియోగించుకునే విధంగా మీరు చర్యలు తీసుకోండి, దానికి సంబంధించి జాబ్ చార్ట్స్ తయారు చేయమని అప్పుడే ఆనరబుల్ సీఎం గారు ఆదేశించారు. తదనుగుణంగానే ఈ బదిలీలు జరుగుతున్నాయేమో ఒకసారి చూద్దాం. ఈ బదిలీలు కనుక జరిగితే చాలామందికి ఉపయోగం. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి స్పౌస్ కేసెస్, ఒక జిల్లాలో పనిచేసేవాళ్ళు ఇంకో జిల్లాలో భార్య ఉంటుంది లేదా భర్త ఉంటున్నారు. ఇప్పుడు ఈ సమయంలో ఏంటంటే ఒకే జిల్లాకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ముఖ్యంగా ఉంది. అలాగే వేర్వేరు మండలాల్లో పనిచేసే వాళ్ళు కూడా తమ సొంత మండలాలకి వెళ్ళే అవకాశం ఉంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఇది గొప్ప ఉపశమనం, వారి యొక్క మండలాలకి వెళ్తారు. అయితే ట్రాన్స్ఫర్స్ జరిగిన తర్వాత వ్యాకెన్సీస్ ఖాళీలు ఏమైనా ఏర్పడతాయా అని చాలామంది అడుగుతున్నారండి. దానికైతే నేను మీకు మంచి విశ్లేషణ అయితే ఇవ్వగలను. ఇది కేవలం నా సొంత అభిప్రాయమే, కానీ ఇది నేను ఖచ్చితంగా తెలుసుకున్న అంశాలు ఇలా జరగవచ్చు. కాబట్టి దయచేసి క్లెయిమ్ చేయొద్దు. చూడండి, ఇక ఎనాలిసిస్ మనం వెళ్ళినట్లయితే బదిలీల తర్వాత నోటిఫికేషన్ ఏమన్నా ఉంటుందా అనే దాని ముందు మనం ఈరోజు పేపర్లో కూడా దీనికి సంబంధించిన న్యూస్ ఇచ్చారు. అది చూసిన తర్వాత మనం చెప్దాం. అలాగే వాలంటీర్ల నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు సార్ అని అడుగుతున్నారు చాలామంది ఆస్పిరెంట్స్. ఇంకా జాబ్ చార్ట్ తయారు చేస్తున్నారా, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, రాజీనామా చేసిన వారి సంగతి ఏంటి, అలాగే చేయకుండా ఇంకా కొనసాగుతున్న వారికి వారి సంగతి ఏంటి, వారిని కొనసాగిస్తారా లేదనేది ఈ మొత్తం సమాచారం అయితే ఈ వీడియోలో చూద్దాం. ఒకసారి చూడండి, ఒక అనాలిసిస్ చేసుకుందాం. ముందు పేపర్ క్లిప్పింగ్ చూసిన తర్వాత దాని గురించి చెప్పుకుందాం. ఇక ఎవరైతే కొత్తగా మన JAYADEV ACADEMY channel చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుందండి. జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే మన JAYADEV ACADEMY మీకు అందిస్తుంది. అలాగే ఒక లైక్ చేస్తే మాకు చాలా ఉపయోగం ఉంటుంది, చాలామందికి రీచ్ అవుతుంది. ఇక బెల్ బటన్ కనుక క్లిక్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇలాంటి వీడియోస్ అయితే మీకు ముందు ఉంటాయి. అలాగే మీ ప్రశ్నలన్నీ జెన్యున్గా నిజాయితీగా నివృత్తి చేసేటటువంటి మన JAYADEV ACADEMYని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, ఆఫ్లైన్ క్లాసెస్ కూడా నోటిఫికేషన్ వచ్చిందని పెడతాం. ఇక మెటీరియల్ కూడా ఉందండి, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో చివరిలో మెటీరియల్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇక మనం తొందరగా వీడియోలో కనుక వెళ్ళినట్లయితే చూడండి, ఈరోజు కనుక మనం ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో కనుక చూసినట్లయితే నిన్న క్యాబినెట్ మీటింగ్లో చర్చించినటువంటి ముఖ్యమైన విషయాలు ఇక్కడ చూద్దాం. మనకు సంబంధించిన విషయాలు చూద్దామండి. ప్రజా సంబంధ శాఖల్లో త్వరలో బదిలీలు. ప్రజా సంబంధ శాఖలు ఏంటండి? పంచాయతీరాజు, రెవెన్యూ, అలాగే పోలీస్ శాఖ, ఇలాంటివన్నీ ప్రజా సంబంధ శాఖలు అన్నమాట. ప్రజలతో నిత్యము ఇంటరాక్ట్ అవుతూ ఉండేటువంటి శాఖల్లో బదిలీలు చేద్దాం అనుకుంటున్నారు. అలాగే ఏపీలో నిశ్శబ్ద విప్లవం, బంగ్లాలో హింసాత్మకం, సరే తీసేయండి. ఇక ఎమ్మెల్యేలు అత్యంత జాగ్రత్తగా ఉండాలి, అది వారికి సంబంధించింది. క్యాబినెట్ భేటీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు. సరే, ఇది చూసి మనం డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ సార్ ఏమన్నారు సార్ చూద్దాం. ప్రజా సంబంధ శాఖల్లో త్వరలో ఉద్యోగుల బదిలీలు చేపట్టాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన బుధవారం సచివాలయంలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇదిగోండి మన టాపిక్ వస్తుంది చూడండి. గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, గ్రామ రెవెన్యూ సిబ్బంది, వివిధ శాఖల్లోని ఇంజనీరింగ్ సిబ్బంది, పోలీసులు, ఇలా ప్రజలతో నిత్యం సంబంధాలు ఉండే శాఖల్లోని ఉద్యోగుల బదిలీలు చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఇది మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్, దీని మీదే మనం డిస్కస్ చేసుకుందాం. ఇక రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత కార్యాలయాల్లో కొంత మార్పు, చేంజ్ అన్నమాట కనిపించాలన్న ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్నారని మంత్రులు వెల్లడించారు. ప్రజలు రోజువారీ వ్యవహారాలతో సంబంధాలు లేని ఉపాధ్యాయులు, వైద్యులు వంటి వారికి ప్రస్తుతం బదిలీలు చేపట్టాల్సిన అవసరం లేదని మంత్రివర్గ సమావేశంలో అభిప్రాయపడ్డారు. ఓకే, ఇక మనం ఇక్కడ చూసే అంశం ఏంటంటే గ్రామ వార్డు సచివాలయాలు, పంచాయతీ కార్యదర్శులు, ఇలా అలాగే రెవెన్యూ, వీళ్ళందరూ ఒక రకంగా చెప్పాలంటే మన గ్రామ వార్డు సచివాలయాన్ని ప్రస్తుతం పనిచేస్తున్నారు అందరూ. కాబట్టి ఈ యొక్క ట్రాన్స్ఫర్స్, బదిలీలు అనేవి చేస్తే జనరల్గా ఒక గ్రామ వార్డు సచివాలయంలో GSWSలో సుమారుగా 12 మంది ఎంప్లాయీస్ ఫంక్షనరీస్ ఉంటారు. ఎవరి డ్యూటీస్ వాళ్ళే చేసుకుంటారు, ఒకరికి ఒకరికి అది కలవదండి. ఎవరి డ్యూటీ వాళ్ళదే. సర్వేర్ సర్వేరే, డిజిటల్ అసిస్టెంట్ డిజిటల్ అసిస్టెంటే, ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఇంజనీరింగ్, ఎవరి డ్యూటీలు వాళ్ళకి. అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్, వీళ్ళు ఒకరికొకరు సబ్స్టిట్యూట్ చేసేటువంటి అవకాశం లేదు. ప్రక్కన ఉన్నటువంటి విలేజ్ సర్వేర్ వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ డ్యూటీ చేయలేరు. ఎవరి శాఖలో వాళ్ళే నిష్ణాతులు, మిగతా వాళ్ళకి సంబంధం. అయితే ఇక్కడ డిజిటల్ అసిస్టెంట్ కూడా ఉండాలని మనకు తెలుసు. మరి డిజిటల్ అసిస్టెంట్ చేసే పని ఏంటండి అంటే, మనం ఇప్పటికే సచివాలయాలకు వెళ్ళాము, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతినిత్యము రిపోర్ట్స్ పంపడం, అలాగే లబ్ధిదారుల్ని సెలెక్ట్ చేసినప్పుడు వారి యొక్క డేటాని కంప్యూటర్ ద్వారా సబ్మిట్ చేయటము, ఇంకా అనేక గవర్నమెంట్ అడిగినటువంటి డేటా ప్రభుత్వానికి పంపించేటటువంటి నిత్య పని ఉన్నటువంటి ఆ ఫంక్షనరీ ఎవరంటే డిజిటల్ అసిస్టెంట్. డిజిటల్ అసిస్టెంట్ కీలకమైనటువంటి భూమిక ప్రదర్శిస్తాడు. అలాగే సచివాలయ మిగతా ఫంక్షనరీస్ కూడా వాళ్ళ ఒక డ్యూటీలు చేసుకుంటూ డిజిటల్ అసిస్టెంట్కి వాళ్ళ డేటాను పంపమంటారు. ఇది డైరెక్ట్గా ఉన్నతాధికారులకి వాళ్ళు అక్కడ కంపైల్ చేసి అట్లాగే సీఎం గారి డాష్ బోర్డుకి ఇలా అన్ని చోట్లకి ఈ డేటా ఈ డిజిటల్ అసిస్టెంట్ పంపించేటటువంటి అన్ని డిపార్ట్మెంటల్ డేటా అనేది ఉంటుంది. కాబట్టి ఇంత ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఇక్కడ ఈ సచివాలయంలో ఒక సచివాలయంలో ఉన్నటువంటి ఈ సచివాలయంలో ఉన్నటువంటి ఈ డిజిటల్ అసిస్టెంట్ వేరే సచివాలయాన్ని కనుక ఒకటే మనం మాట్లాడుకుందాం, వేరే సచివాలయాన్ని కనుక ట్రాన్స్ఫర్ అయితే ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యాడు, ఇక్కడ డిజిటల్ అసిస్టెంట్ లేడు అనుకోండి, ఇక్కడ సాధారణ పని అనేది కుంటుపడుతుంది. అలాగే ఇక డేటా అనేది పైకి వెళ్ళదండి. పోనీ పక్కన ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ని తీసుకొచ్చి ఇక్కడ డెప్యుటేషన్ వేస్తే అక్కడ పని కుంటుపడుతుంది. మిగతా వాళ్ళు ఎవరు డిజిటల్ అసిస్టెంట్ పని చేయలేరు, ఒకళ్ళ పని ఒకళ్ళు చేయలేరు. అట్లనే వెల్ఫేర్ అసిస్టెంట్ కావచ్చు, ఇంకా సర్వేయర్, విలేజ్ సర్వేయర్ కావచ్చు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ కావచ్చు, అలాగే విఆర్ఓ కావచ్చు, ఇట్లా 12 రకాలైనటువంటి ఉద్యోగస్తులు అయితే ప్రతి సచివాలయంలోనూ ఉన్నారని మనకు తెలుసు.
మరి వీరు ఒక చోటకి వెళ్తే ఇప్పుడు 12 మంది ఒకే సచివాలయంలో అవుతారు. అక్కడ ఇప్పటికి 5, 6, 6తో చేసేటటువంటి సచివాలయాలు చాలా ఉన్నాయండి. పోస్టులు అనేవి ఫిల్ కాకుండా వ్యాకెన్సీస్ అలానే ఉన్నాయి. మనం చెప్పుకున్నాం 35,000 వ్యాకెన్సీస్ అనేవి గతం నుంచి, అంటే లాస్ట్ 1 ఇయర్ నుంచి ఈ 35,000 వ్యాకెన్సీస్ అని ఎగ్జిస్టెన్స్లో ఉన్నాయి. అవి కూడా ఫిల్ చేస్తే ఇంకా సమర్థవంతంగా వినియోగించుకునే అవకాశం అయితే ఉంది. మన సీఎం గారు అయితే ఈ విషయం కూడా దృష్టి పెడతారని మనం అనుకుంటున్నాం. అయితే ఇక్కడ చూడండి, ట్రాన్స్ఫర్స్ వలన ఈ 12 మందిలో ఒకే సచివాలయానికి లేకపోతే ఒకే మండలానికి ఎక్కువ మంది వెళ్ళొచ్చు, తక్కువ మంది రావచ్చు, ఇంకో మండలంలో ఇలా అడ్మినిస్ట్రేషన్ అనేది రోజువారీ కార్యకలాపాలు అనేవి కుంటుపడే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి ట్రాన్స్ఫర్ అయితే ఇక్కడ డైరెక్ట్ ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయనేది మనకి తెలుస్తుంది. కాబట్టి ఆనరబుల్ సీఎం గారు కూడా మనకి ఎలక్షన్ ఎన్నికల నేపథ్యంలో అయితే 20 లక్షల వరకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ప్రైవేటు కావచ్చు, లేకపోతే ప్రభుత్వం కావచ్చు. ప్రభుత్వం తరఫున ఈ వ్యాకెన్సీస్లో ఎక్కువగా మనం ఎక్స్పెక్ట్ చేసేది 1 ఇయర్ నుంచి చూస్తుంది ఏంటంటే గ్రామ వార్డు సచివాలయం ఉన్నటువంటి వ్యాకెన్సీస్ 35,000 ఇంకా పెరగవచ్చు. డిజిటల్ అసిస్టెంట్ చూస్తే ఆ లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి డేటా ప్రకారమే 1000 పైన ఉన్నాయండి. రాష్ట్రం మొత్తం మీద 1000 పైన డిజిటల్ అసిస్టెంట్స్ ఖాళీ ఉన్నాయి. అట్లానే మిగతా అన్నీ అట్లానే ఉన్నాయి ఖాళీ 1000, 1200, 1500, 1800 అట్లా వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయి. తక్కువే పోల్చుకుంటే, రాష్ట్ర స్థాయిలో పోల్చుకుంటే ఆ వ్యాకెన్సీస్ అనేవి 10%. వాటిని కూడా ఫిల్ చేసుకుంటే ఇంకా సమర్థవంతంగా మన గ్రామ వార్డు సచివాలయాలు అయితే పనిచేస్తవి. అలాగే ఆనరబుల్ సీఎం గారు కూడా మనసు చూరగొంది. ఎందుకంటే ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో 97% ఈ మంత్లో అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. ఉదయం 5 గంటలకే వెళ్ళటం, ఇల్లు తిరిగి ఇవ్వడం అనేది కష్టపడ్డారు. ఇవన్నీ చూశారు కాబట్టి దీన్ని ఇంకా సమర్థవంతంగా వినియోగించుకోవాలి అని సీఎం గారు తలుసుకుంటున్నారు. వారి యొక్క ఆలోచన. అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురంలో పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభించారు. ఇంకా గ్రామ పంచాయతీల్ని సచివాలయాన్ని ఇంకెంత సమర్థవంతంగా వినియోగించుకోవాలనేది ఆ పైలట్ రిజల్ట్ కూడా వచ్చిన తర్వాత ఇంకా మాన్యువల్ పవర్ అనేది అవసరమవుతుందని మళ్ళీ చెప్తున్నాను. వీళ్ళైతే ఎటు మెర్జ్ చేయడం కానీ ఇలాంటివి చేయరు, ట్రాన్స్ఫర్స్ చేయటం అనేది జరుగుతుంది. తద్వారా ప్రతి గ్రామ పంచాయతీకి మాన్యువల్ పవర్ అనేది విస్తృతంగా అవసరమవుతుంది. రానున్న కాలంలో ఇంకా ఎంప్లాయీస్ కూడా అవసరమవుతారు, రిక్రూట్మెంట్ కూడా ఉండే అవకాశం అయితే ఉంది.
కాబట్టి ఈ 12 మంది ఒకరి మీద ఒకరు ఇంటర్డిపెండెంట్ సమన్వయం చేసుకుంటూ ఉంటే సమర్థవంతంగా పనిచేస్తుంది. సమర్థవంతం పనిచేయాలంటే ఆ వ్యాకెన్సీస్ ఫిల్ చేయాలి. కాబట్టి ముందు ట్రాన్స్ఫర్స్ అవనియండి. కాబట్టి వ్యాకెన్సీస్ అనేవి ఖచ్చితంగా వస్తవి. మీ యొక్క ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మీకోసం అయితే నోటిఫికేషన్ ఇవ్వడానికి కూడా అవకాశము ఉందని నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయం చెప్తున్నానండి. దయచేసి ఇక మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. వన్స్ ట్రాన్స్ఫర్ స్టార్ట్ అయిందంటే ఇక వ్యాకెన్సీస్ ఖచ్చితంగా వస్తాయి. ఉపాధ్యాయులను బదిలీ చేసినప్పుడు ఆటోమేటిక్గా నోటిఫికేషన్ అనేది వస్తుందని మనకు తెలుసు. అంటే అది వేరు ఇది వేరు అనుకోవచ్చు అండి. కాకపోతే సేమ్ అదే సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ పోతే వాలంటీర్ల సంగతి ఏంటి సార్ అంటారు. వాలంటీర్స్ నోటిఫికేషను గ్రామ సేవకు వార్డు సేవకు కదా సార్, మరి వీళ్ళని ఎప్పటి నుంచో చూస్తున్నారు, ఇంకా నోటిఫికేషన్ పడతలేదు సార్ అంటే పడుతుంది. ఇంకా వీళ్ళని రెన్యువల్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకా ఆగస్టు 14తో ఇప్పుడు ఎవరైతే పనిచేస్తున్నారో వారి యొక్క టెన్యూర్ వచ్చేసరికి ఆగస్టు 14తో వీరి యొక్క టైం అయితే అయిపోతుంది. ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేయకుండా కొనసాగుతున్నారో వీరి యొక్క కాలపరిమితి ఆగస్టు 14తో అయిపోయిద్ది అనమాట. ఇక ఆగస్టు 15 నుంచి వీళ్ళని ఉన్న వాళ్ళైనా రెన్యువల్ చేయాల్సిందే. అలా రెన్యువల్ చేయాలంటే అంటే మళ్ళీ పొడిగించాలి. 1 ఇయర్కి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వాలంటీర్ వ్యవస్థని పొడిగించుకుంటూ రాష్ట్ర గత ప్రభుత్వం చేశారు. ఆ పొడిగించినటువంటి ఆ రెన్యువల్ ఆగస్టు 14తో, ఈ నెల 14తో ఇప్పుడు పనిచేసేటటువంటి రాజీనామా చేయకున్నటువంటి ఉన్న వాలంటీర్స్కి అయితే 14 వరకు ఉంటారండి. మరి రాజీనామా చేయలేదు కదా ఆగస్టు 15న, మరి వీళ్ళు కొనసాగాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం జీవోనో లేకపోతే కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి. జీవోనన్నా ఇవ్వాలి. జీవో వీళ్ళ కంటిన్యూషన్ ఎవరైతే రాజీనామా చేయలేదో వీరిని కంటిన్యూషన్ చేస్తూ జీవో ఇవ్వాలి. ఇచ్చిద్దా అంటే ఇస్తారు. ఎందుకంటే ఎవరైతే రాజీనామా చేయకుండా పని చేస్తారో వారికి 10,000 రూపాయల వేతనం పెంచుతానన్నారు ఎన్నికల నేపథ్యంలో. అలాగే వీరిని కంటిన్యూ చేస్తానన్నారు. కాబట్టి వారి కోసం ఉన్న జీవో ఇవ్వాలి కదా. జీవో ఇచ్చే బదులు ఇప్పటి వరకు జాబ్ చార్ట్ అయితే ఇది కంప్లీట్ అవుతూ వస్తుంది, 99% 100% అయిపోయి ఉండిద్ది. కాబట్టి క్రొత్తగా గ్రామ సేవకు, వార్డు సేవక్ అనే పేర్లు పెట్టి వీరి యొక్క జాబ్ చార్ట్ను కూడా కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా మరియు విద్యార్హతలకి అనుకూలంగా వీరికి నైపుణ్య శిక్షణ ఇస్తూ వీళ్ళకి శాశ్వతంగా ఎక్కువ జీతం వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కృషి చేస్తుందండి.
దీనిలో భాగంగా వారి యొక్క విద్యార్థులకు అనుకూలంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా నైపుణ్య శిక్షణ ఇచ్చి వీరిని ఇంకా ప్రైవేట్ అవ్వచ్చు, ప్రభుత్వం అవ్వచ్చు, లేకపోతే కాంట్రాక్చువల్ బేస్ ఎలా ఇస్తారు, ఎలా అయినా వీరికి మంచి శాలరీ ఇవ్వాలి. వీళ్ళకి నైపుణ్య శిక్షణ నేర్పి మంచిగా ఎక్కువ శాలరీ పొందే విధంగా వీళ్ళని జీవితంలో స్థిరపడే విధంగా కృషి చేయాలని కూటమి ప్రభుత్వం అయితే వీళ్ళ జాబ్ చార్ట్ తయారు చేయడంలో తలమునకలైందని చెప్పవచ్చు. కాబట్టి ఇంకా 14వ తారీఖుతో ఎటు ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ యొక్క టైం అయితే అవుతుంది. 15వ తారీఖు నుంచి అయితే మరి వాళ్ళని కంటిన్యూ చేయాలంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇస్తారేమో అని నా అభిప్రాయం అండి. నా యొక్క వ్యక్తిగత అభిప్రాయమే. ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. 15వ తారీఖున నోటిఫికేషన్ ఇస్తారు. అది ఈ యొక్క జాబ్ చార్ట్ ఆధారంగా 10,000 రూపాయల వేతనం మరియు వారికి 3 సంవత్సరాల పాటు అని అనుకున్నారు. ఇంకా గట్టిగా అయితే దానికి సంబంధించినటువంటి పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే త్వరలో వస్తుంది, ఇంకేం చేశారనేది. మరి రాజీనామా చేసిన వారి సంగతి ఏంటి అనేది అంటే ఇంతవరకు ఆనరబుల్ సీఎం గారు దృష్టికి మరి వెళ్ళినట్లే ఉంది. కాబట్టి దాని మీద ఏ విధమైన ప్రకటన కానీ వ్యాఖ్యానాలు చేయలేదు. మరి వారి విషయం ఏమైంది అనేది ఆగస్టు 15 కూడా సార్ తీసుకునేటువంటి నిర్ణయంలో, సీఎం గారు తీసుకునే నిర్ణయంలో తెలుస్తుందండి. దాని గురించి ఎక్కడ ఏ విధమైన చిన్న అంశం కూడా ఎక్కడ వ్యాఖ్యానించడం, ప్రకటన చేయడం అనేది ఇంతవరకు హైయెస్ట్ పొజిషన్లో ఉన్నటువంటి ఎవరు చేయలే. కాబట్టి వారి మీద కూడా ఒక నిర్ణయం అనేది 15వ తారీఖున రావచ్చు. కాబట్టి వాలంటీర్ల నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా 15వ తారీఖున జీవో ఇవ్వడము, ఉన్న వాళ్ళని కంటిన్యూ చేయడం, లేకపోతే జాబ్ చార్ట్ ప్రిపేర్ అయ్యి క్రొత్త నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి మీరు ప్రిపేర్ అయ్యి ఉండటం మంచిదండి, ప్రిపేర్ అయ్యి ఉండటం మంచిది. ఈసారి వాలంటీర్ నోటిఫికేషన్ అంటే 10,000 అండి. 10,000 ఎక్కువ పోటీ ఉండిద్ది, ఎక్కువ పోటీ ఆషామాషిగా అయితే ఉండదు. ఇదివరకు అట్లాగంటే 5,000 తెలీదు చాలామందికి. ఇప్పుడు చాలామంది ఆ విద్యార్హతలు ఉన్నటువంటి నిరుద్యోగులైతే ఏదో జాబ్ చేసుకుంటూ మనం ఇంకా ఉన్నత ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వచ్చు అనే కాన్సెప్ట్లో ఉండారు. కాబట్టి వీటికి కూడా ఎక్కువ కాంపిటీషన్ అనేది, డిమాండ్ అనేది ఉంది. నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటే ఈసారి పని అవ్వడం కష్టమేనండి. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీకే, పారదర్శకతకే ఎక్కువ పెద్దపీట వేసే విధంగా నాకైతే కనిపిస్తుంది. సరే, మనం కన్క్లూడ్ చేసుకుందాం. చివరగా కనుక చూసినట్లయితే ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంటే అర్థం ఏంటంటే ఇక ఆటోమేటిక్గా వీళ్ళని సర్దుబాటు చేసి ఆ వేకెన్సీస్ మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది 100%. అలాగే వాలంటీర్లకి 14వ తారీఖు ఆగస్టు 14తో రెన్యువల్ పీరియడ్ అయితే అయిపోతుంది, జీవో కాలపరిమితి అవుతుంది. కాబట్టి 15 నుంచి రెన్యువల్ చేయాలి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుంది, జీవో వస్తుందా లేకపోతే నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధపడుతుంది అనేది మనం 15వ తారీఖుతో మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి ఇదైతే బిగ్ అప్డేట్గా మనం చెప్పుకోవచ్చు. ఇంకా చాలామంది ఆస్పిరెంట్స్ మరి ఎలా ప్రిపేర్ అవ్వాలి, క్రొత్తగా చూసే వాళ్ళకి ఈ వీడియో మీకు ఇక నుంచి కంటిన్యూ అవ్వండి. ఎవరైతే క్రొత్తగా మన వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మీకు 100 కాదు 200% జాబు వచ్చే విధంగా మన JAYADEV ACADEMY అయితే గ్రామ వార్డు సచివాలయం మరియు పంచాయతీరాజ్ యాక్ట్ నుంచి చక్కగా మంచి బుక్స్ అయితే తయారు చేసాం. మీరు తక్కువ టైంలో ప్రిపేర్ అవ్వచ్చు. అవి కనుక చదివి వెళ్తే మీకు గనక వాలంటీర్స్లో ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తే 100కి 100 ఆన్సర్స్ అయితే చేసే అవకాశం ఉంది. కాబట్టి జాబు 100% వచ్చేటువంటి అవకాశం ఉంది. చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా మన బుక్స్ కూడా తీసుకున్నారండి. మీకు గనక ఈ మెటీరియల్ కావాలనుకుంటే మీరు ఫోన్పే ద్వారా ఈ బుక్స్ మీరు పొందొచ్చండి. అలాగే లేట్ సార్ ఇంకా 4-5 రోజులు పోస్టల్ ద్వారా రావడం అనుకుంటే JAYADEV ACADEMY యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అందులోకి స్టోర్లో కనుక వెళ్ళినట్లయితే ఇవే ఆన్లైన్లో ఉన్నాయి మన అన్నీ. 299 పే చేస్తే ఈ బుక్స్ మీకు సిబిటి మోడల్లో వస్తాయి. సిబిటి అంటే మీరు ఎగ్జామ్ ఎలా రాస్తారో అలాగే వీటిని అయితే రెడీ చేసి పెట్టామండి. సిబిటి మోడల్లో రెడీ చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట. కాబట్టి ఇది ఇంకా మీకు ఉపయోగపడుతుంది బుక్ కంటే. హ్యాపీగా JAYADEV ACADEMY యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అందులోకి వెళ్ళిపోండి. స్టోర్ అని ఉంటుంది, ఆ స్టోర్లో క్లిక్ చేస్తే మన ఈ బుక్స్ అన్నీ వస్తాయండి. 299 కనుక ఫోన్పే కానీ గూగుల్ పే మీ ఇష్టం వచ్చింది ఏదో పే చేయి. ఇమ్మీడియట్గా మీరు ఎన్నిసార్లు అయినా 1 ఇయర్ పాటు వ్యాలిడిటీతో ఎన్నిసార్లు అయినా చదువుకోవచ్చు. అలాంటి మెటీరియల్ మీరు తయారు చేసాం. ఇక ఇక్కడ కనుక చూసినట్లయితే క్రొత్తగా చూసేవాళ్ళు నేను చెప్తున్నానండి, ఇదిగోండి ఏపీ ప్రభుత్వ పథకాల పాలసీలు అన్నీ ఉంటాయి, ప్రీవియస్ ప్రజెంట్ అన్నీ ఉంటాయి. ఇకపోతే గ్రామ వార్డు సచివాలయ స్థాపన లక్ష్యాలు ఇవి ఎక్కడ దొరకవండి. మేము చాలా కష్టపడి వీటిని వెతికి ఏ జీవితం వచ్చినాయి, వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మొత్తం అన్ని జాబ్ చార్ట్స్, ఆ గ్రామ వార్డు సచివాలయం యొక్క ఉపయోగాలు, ఈ మొత్తం దీంట్లో బిట్స్ అయితే బిట్స్ రూపంలో తక్కువ వ్యవధిలో ప్రిపేర్ అయ్యే విధంగా తయారు చేసాం. ఇక పంచాయతీరాజ్ యాక్ట్ అండి, ఇదైతే ఇంత బుక్ ఉంటుందండి, దీనిలో కష్టం అండి, అవన్నీ ఏది ఇంపార్టెంట్ అన్ఇంపార్టెంట్ మీకు తెలీదు. కాబట్టి మేమైతే మాకు తెలుసు ఇంటర్వ్యూలో అడిగే క్వశ్చన్స్ దాని అనుకూలంగా అయితే ఈ బిట్స్ సేకరించాం, కలెక్ట్ చేసాం, బయట ఎక్కడ దొరకదు. అలా కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా ఉన్నాయండి. కాబట్టి ఈ బుక్ అయితే అందరికీ ఎవరైతే గ్రామ వార్డు సచివాలయం ప్రిపేర్ అవుతున్నారో 35,000 ఫంక్షనరీస్ అవ్వచ్చు, లేకపోతే గ్రామ సేవకు వార్డు సేవకు, వీటన్నిటికీ ఈ బుక్ అయితే మీకు కావాలి, ఉండాలి, ఉపయోగపడుతుంది, చాలా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి 2299 ప్లస్ ఒక 50 రూపాయలు రిజిస్టర్ పార్సల్కి బుక్ పోస్టల్లో పంపుతామండి. ఎక్కడ ఉండా స్టేట్లో ఎక్కడుండా మీకు ఈ బుక్ అయితే ఇంటికి వచ్చేసింది.
3-4 రోజుల్లో మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ 3 పనులు చేయాలి. ఒకటేంటంటే ఇదిగోండి 9010960647కి ఫోన్పే చేయండి. ఎంత 350 ఫోన్పే చేస్తే ఈ బుక్ ఫోన్పే చేయండి. దాన్ని స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్ వాట్సాప్కి పెట్టండి. క్రింద మీ ఫుల్ అడ్రస్ విత్ పిన్ కోడ్తో, రెండోది నేను చెప్పేది మీ యొక్క ఫుల్ అడ్రస్ విత్ పిన్ కోడ్తో చేయండి. కింద బుక్ నేమ్ 1000 బిట్స్ అని పెట్టండి. లేకపోతే దీన్ని ప్రింట్ తీసైనా పెట్టవచ్చు. సరిపోయి ఇంటికి మన సిబ్బంది మీకు ఇంటికి పార్సిల్ చేస్తారు విత్ పోస్టల్లో సెక్యూరిటీ కోసం మీ సైన్ చేయించుకొని మీకు ఇంటి దగ్గర డెలివరీ ఇస్తారు. ఒక రోజు లేట్ అయినా ఇంటికి వస్తారు. లేదు సార్ 3-4 డేస్ ఎక్కడ అవుతుంటే ఇమీడియట్గా మన JAYADEV ACADEMY యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీరు జర్నీలో ఉండా ఎక్కడుండా ఆ బిట్స్ అనేవి చక్కగా మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండవచ్చు. ఎక్కడికి వెళ్ళినా మీతోనే ఉండిద్ది. ఇక బుక్ లాగా సెల్లోనే ఉంటుంది, యాప్లో ఉంటుంది. 299 ఇదైతే ఆ మినిట్లో నుంచే మీకు వచ్చింది. ఇక కేటగిరీ 1 ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే పంచాయతీ కార్యదర్శి, వార్డ్ అడ్మిన్, విఆర్ఓ, మహిళా పోలీస్ వెల్ఫేర్, ఈ 5 కలిపి టాప్ 10 మోడల్ పేపర్స్ ఉన్నాయి. ఇది కూడా ప్లస్ 50 రూపీస్ కలిపితే పోస్టల్లో వచ్చేస్తే 350లో. ఎవరైతే కేటగిరీ 1 కానీ కేటగిరీ 2 కానీ ప్రిపేర్ అవుతారు. కేటగిరీ 1 ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ బుక్ ఉండాలి, ఈ బుక్ ఉండాలి. 1 + 1 అంటే 700 రూపీస్ మీరు ఫోన్పే చేశారనుకోండి, ఈ రెండు బుక్స్ మీకు ఇంటికి వస్తాయి. లేదు category 2 engineering assistant, VRO, sorry village surveyor, digital assistant, ఇవి కనుక కేటగిరీ 2 ప్రిపేర్ అవుతుంటే ఫస్ట్ బుక్ 1 + 1 1000 బిట్స్ ప్లస్ ఈ రెండు ఉండాలన్నమాట. 1 + 1 ఈ రెండు మీ దగ్గర ఉండాలి. 1 + 1 1000 బిట్స్ ఉండాలి. ఈ బుక్ కానీ ఈ బుక్ కానీ చేసుకోండి. 700 పే చేస్తే పోస్టల్లో వచ్చింది. లేదనుకుంటే 600కే మీకు యాప్లో JAYADEV ACADEMY యాప్లో డౌన్లోడ్, మీ అందరికీ తెలుసు జనరల్గా యాప్లో ఎట్లా డౌన్లోడ్ చేసుకుంటారో అలా చేసుకోవచ్చు. లేదు సార్ ఇంకా మేము ఉద్యోగం కావాలంటే ఆన్లైన్ క్లాసెస్ ఇప్పుడైతే స్పెషల్ ప్రైసెస్లో ఉన్నాయండి. స్పెషల్ ప్రైసెస్లో ఉన్నాయి చూడండి. 999 ఇది వచ్చేసరికి కేటగిరీ 1 పోస్టులకి. ఇకపోతే కేటగిరీ 2 పోస్టులు డిజిటల్ అసిస్టెంట్ 5000 రూపాయలది ప్రస్తుతం అయితే 1999కే ఉంది. 150 మార్క్స్, 150 మార్క్స్ ఇవ్వండి. ఇవన్నీ బిట్స్ ఉంటాయి. 50 మార్క్స్ జనరల్ స్టడీస్ ఉంటాయి, సబ్జెక్ట్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత బిట్స్ ప్రాక్టీస్ కూడా ఉంటాయి అన్నమాట. ఇది ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ 1999 స్పెషల్ ఆఫర్స్లో ఉంది. లెక్క అయితే ఇది 5000 అన్నమాట. నోటిఫికేషన్ వచ్చేసరికి 5000 అవ్వచ్చు. ఇక విలేజ్ సర్వేరు 5000 అండి, ఇప్పుడైతే 1999. ఇక జూనియర్ లైన్ మ్యాన్ ఇదిగోండి, ఇది 3000ది 1999కే మీకు అందుబాటులో ఉన్నవి. స్పెషల్ ఆఫర్ ప్రైస్ అంటే నోటిఫికేషన్ లేదు కాబట్టి మీకు ఆఫర్లు ఇస్తున్నాం. ఇక నోటిఫికేషన్ వచ్చిందా ఒరిజినల్ ప్రైస్కి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి చాలామంది జాయిన్ అవుతున్నారు. మీరు కూడా హ్యాపీగా జాయిన్ అయ్యి 1 ఇయర్ మనం 3 months 6 months కాదండి, 1 ఇయర్ వ్యాలిడిటీ ఇస్తాం. ఏ కోర్స్ అయినా హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు. మీరు 24 అవర్స్ మీ ఇష్టం, ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ప్రిపేర్ అవ్వచ్చు. ఇక మీరు ఇప్పటి వరకు అవాయిడ్ చేశారు. కాబట్టి నోటిఫికేషన్స్ కోసం ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చిందంటే ట్రాన్స్ఫర్లు అయిన తర్వాత ఆగస్టు 15 మాత్రం గ్రామ వాలంటీర్ వ్యవస్థ మీద ఒక నిర్ణయం అయితే ఖచ్చితంగా తెలిసిద్ది. కాబట్టి హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి, మంచి జాబ్ సాధించండి. గ్రామ వార్డు సచివాలయానికి రిసోర్స్ ఇన్స్టిట్యూట్ లాగా మన JAYADEV ACADEMY 17 మంది ఎక్స్పర్ట్ గ్రామ వార్డు సచివాలయం పనిచేసినటువంటి పంచాయతీరాజులో పనిచేసినటువంటి ఎక్స్పర్ట్స్తో మీకైతే పేపర్స్ తయారు చేసామండి. ఇవన్నీ మీకు చాలా ఉపయోగపడుతుంది. JAYADEV ACADEMY గ్రామ వార్డు సచివాలయానికి రిసోర్స్ ఇన్స్టిట్యూట్గా అయితే ఉందని మీ అందరికీ తెలుసు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని సవినయంగా మనం చేస్తున్నాము. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you one and all.